హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బీరకాయ కూర చేయబోతున్నాం. ఇందులో మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, పచ్చిమిర్చి, కొబ్బరి, కొత్తిమీర, కరివేపాకు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చేసుకున్న పేస్ట్ని ఒక కడాయిలో నూనె పోసుకొని అందులో పోపు దినుసులు వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత అందులో టమాటా పండ్లు కూడా యాడ్ చేసుకొని వాటిని కాసేపు మగ్గనిచ్చిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ తయారు చేసుకున్నామో ఆ పేస్ట్ను అందులో వేయాలి. కరివేపాకు వేసి కాస్త తిప్పిన తర్వాత మనం తయారైన పేస్ట్ను అందులో వేసుకోవాలి. అల్లం కొత్తిమీర పేస్ట్ అండి, పసుపు, ఉప్పు సరిపడంత వేసుకోండి. తర్వాత మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం ఏదైతే పేస్ట్ తయారు చేసుకున్నామో ఆ పేస్ట్ను అందులో వేయాలండి. పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అంటే ఆయిల్ అనేది పైకి తేలాలి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ అలా పైకి తేలుతుంది. ఇలాగా చూడండి. ఇప్పుడు దీన్ని ఇంకొంచెం బాగా మిక్స్ చేసుకొని మిగిలిపోయిన వాటర్ ఏదైతే మనం మిక్సీ జార్లో చేస్తాం కదా, ఆ వాటర్ మిగిలిపోయిన వాటిని దాంట్లో పోసి కొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని గ్రేవీ మాదిరిగా చేసుకోవాలా. బీరకాయను అందులో వేసి ముక్కలుగా తరిగిన బీరకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. కొంచెం కలర్ ఎఫెక్ట్ కావాలనుకున్న వాళ్ళు టమోటాను అట్లా విధంగా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. మనకు కొద్దిగా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా వాటర్ సరిపడంత వేసుకొని బాగా మరగనివ్వాలండి. ఆ నీళ్ళు మొత్తం మరిగేంత వరకు పెట్టుకోవాలి. ఈ విధంగా మరిగేటప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి. ఫైనల్ ఒక హాఫ్ మినిట్ చూసిన తర్వాత మొత్తం మళ్ళీ ఇంకొకసారి అడుగంటిందో లేదో చెక్ చేసుకోండి. ముక్క ఉడికింది అంటే మనం సర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూసారా, మొత్తం ముక్కలో ఉడికిపోయి ఆయిల్ అలా పైకి తెలిసింది. ఇప్పుడు మనం కప్పులో వేసుకొని ఒక రొట్టెతో సర్వ్ చేసుకొని తినాలి.